బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు. ఆంధ్రప్రదేశ్ మే నెల పెన్షన్ డబ్బులను రేపటి నుంచి రెండు విధానాల్లో పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. 65.30 లక్షల మంది పెన్షనర్లలో 47.74 లక్షల మందికి డీబీటీ ద్వారా వారి అకౌంట్లలో జమ చేయనుంది. మిగతా 17.56 లక్షల మందికి డోర్ టు డోర్ ద్వారా సచివాలయ ఉద్యోగులు జూన్ 1 నుంచి 5వ తేదీలోగా పంపిణీ చేస్తారని పేర్కొంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా పెన్షన్లు అందించాలని కలెక్టర్లను ప్రభుత్వం కోరింది. తిరువూరు పోలీస్ స్టేషన్లో రాజకీయ నాయకులతో సమావేశం నిర్వహించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ నబీ. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ మే 13వ తారీఖు జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అల్లరి మూకలు చేసిన గొడవలు కారణంగా రాష్ట్రంలో 1200 మందిని అరెస్టు చేసి జైలుకు పంపించడం జరిగిందన్నారు.
వారి మీద తీసుకునే చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే 1200 మంది జైల్లో మూలుగుతున్నారో వాళ్ళు కూడా జైల్లో ఉండాల్సిన పరిస్థితి. ఇంతసేపు మీరంతా మాకు కోఆపరేట్ చేశారు. కౌంటింగ్ జరిగిన తర్వాత కూడా కోఆపరేట్ చేస్తారనే కోరుకుంటున్నాం. కౌంటింగ్ రోజు కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకి ఎలక్షన్ అయిన కాడి నుంచి ఉన్న ప్రివేల్ అవుతున్న లా అండ్
పల్నాడు జిల్లాలో శాంతి భద్రతల దృష్టిలో ఉంచుకొని పిడుగురాళ్ల పట్టణంలో పల్నాడు జిల్లా ఎస్పీ మలికగర్గ్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు.
ప్రజా టీవీ, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.